హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఇదైతే సండే వ్లాగ్ అనమాట. చాలా రోజుల తర్వాత సండే పూరి చేస్తున్నాను. మ్యాక్సిమం ఈ మధ్య సండేస్లో పూరీస్ అసలు చేయట్లేదు, చపాతీస్ కూడా చేయట్లేదు. చపాతీ చేస్తే డెఫినెట్గా దాంట్లో ఎగ్ కర్రీ ఉండాలి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఈ 1 మంత్ నాన్ వెజ్ తినట్లేదు మేము. సో అందుకని చెప్పి చపాతీ అయితే చేయలేదు. ఇంకా సండే వస్తే ఏదో ఒక ప్లేస్కి వెళ్ళడము, పూరీ చేయడానికి ఎలాగో కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకని చెప్పి టైం టేకింగ్ అని చెప్పి పూరీ కాకుండా ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేసుకోవడము అలా అయ్యిందనమాట. సో చాలా రోజుల తర్వాత మా వాళ్ళ కోసం పూరీ చేస్తున్నాను, మా కోసం కూడా అనుకోండి. సో పిల్లలకి ఎక్కువ ఇష్టం అనమాట పూరి అంటే. సో అందుకని చెప్పి ఈరోజు కొంచెం టైం పట్టినా చేస్తున్నాను, ఇంటి దగ్గరే ఉన్నాను కాబట్టి. ఇంకా తర్వాత తర్వాత నాకు కూడా కుదరదులేండి, ఎందుకంటే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా. సో షాప్లో అయితే కొంచెం బిజీగా ఉంటుంది కాబట్టి కుదరదని చెప్పి ఇంక ఈరోజే పిల్లలకి కావాల్సినవన్నీ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ అయితే పూరీలో కర్రీ అయితే చేసేసాను అనమాట. మ్యాక్సిమం ఎప్పుడు చేసినా ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత వేడిగా పూరీ వేస్తేనే బాగుంటుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బంగాళదుంప అవి ఏమీ యాడ్ చేయను. సో ఓన్లీ ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసి చేస్తాను అంతే. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటేనే నచ్చుతుంది మా వాళ్ళకి అని చెప్పి ఇలాగే ఉంచుతా ఇప్పుడు. ఇంకా పిండి అయితే ఫస్ట్ లేచిన వెంటనే కలిపేసి ఉంచాను అనమాట. ఒక్కొక్కసారి ఎక్కువ క్వాంటిటీ కలిపేస్తూ ఉంటాను, కానీ ఇప్పుడు మాత్రం ఎగ్జాక్ట్గా మెజర్ చేసే కలుపుతున్నానండి. ఎందుకంటే మా వాళ్ళు పూరీస్ ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఒకటి ఎక్కువే తింటున్నారు. చిన్నవాళ్ళు మధ్యాహ్నం లంచ్ ఎంత టైం అయినా ఆకలేయట్లేదు ఆకలేయట్లేదు అంటున్నారు. అందులో ఇప్పుడు వింటర్ సీజన్ కదా, సో త్వరగా డైజెస్ట్ అవ్వదు, త్వరగా ఆకలి కూడా వేయదు. అందుకని ఎగ్జాక్ట్గా అందరికీ సరిపడానే కలిపాను పిండి కూడా. వింటర్ కదా, సో కొంచెం లేట్గానే లేస్తున్నాము. అందులో ఈరోజు హాలిడే కాబట్టి ఇంకొంచెం లేట్గా అనమాట, 7కి 7:30కి అలా లేచాము. అందులోనూ మా వాళ్ళకి ఎగ్జామ్ అనమాట. డైలీ ఖచ్చితంగా ఈవినింగ్ అలాగే మార్నింగ్ కూడా చదివించడం సరిపోతుంది మా వాడిని. సో ఎందుకో మర్చిపోతున్నాడు ఈ మధ్య చదివినవన్నీ. సో అందుకని అస్తమానం రివిజన్ చేయించాల్సి ఉంటుంది దగ్గరుండి. అందుకని నేను మ్యాక్సిమం వీడియోస్ ఏమీ షూట్ చేయట్లేదు ఈ మధ్య. చేద్దాం అనుకున్నా కుదరట్లేదు అనమాట పిల్లలతో. వాళ్ళని ఎగ్జామ్స్ కాబట్టి చదివించడము, తర్వాత లంచ్ బాక్స్కి బ్రేక్ఫాస్ట్కి వాళ్ళని రెడీ చేయడానికి టైం అంతా సరిపోతుంది. లేదంటే డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేద్దామని ఉంది.
పిండి కూడా మెత్తగా నానిందనమాట. ఒక 1 అవర్ పైన అయ్యింది. సో కలిపేసి ఇంకా తర్వాత పూరీలు కూడా ఫ్రై చేసేస్తున్నాము. ఇంకా పూరీలు అయితే చాలామంది అందరూ కలిపేది ఒకే పిండి అయినా ఎందుకో పొంగట్లేదని కంప్లైంట్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. మ్యాక్సిమము మనం ఫ్రై చేయడంలో ఉంటుందండి పూరి. ఫస్ట్ ఆయిల్ అయితే బాగా హీట్లో ఉండాలి. సో ఆయిల్ ఇంకొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, నేను కొంచెం ఎక్కువే వేసాను. నెక్స్ట్ కూడా యూజ్ చేసుకోవాలి. సో అందుకని రెగ్యులర్గా వేసే వాళ్ళకి కూడా చాలామందికి పొంగదు అని ఉంటుంది. సో ఇలా ప్రెస్ చేస్తూ ఫ్రై చేసుకుంటే పూరి ఆటోమేటిక్గా పొంగుతుంది. ఇంకా పూరీస్ కూడా వేసేసాము, పొంగి కూడా బాగా. ఇంకా పిల్లలకి మాకు బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసుకొని తినేస్తాం అనమాట. మిగిలిన రోజుల్లో అయితే ఎవరు టిఫిన్ వాళ్ళు చేస్తూ ఉంటాము, టైం సరిపోదు కాబట్టి ఓన్లీ సండే మాత్రమే అందరం కూర్చొని తింటాం అనమాట బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన ఒక పావు గంట అలా అయితే పిల్లలకి కొంచెం పాలు అయితే కల్పిస్తాను. మ్యాక్సిమం డైలీ అయితే ఏ టైంలో కుదిరితే ఆ టైంలో కల్పిస్తాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసే లోపు ముందే ఇచ్చేస్తాను. ఇంక ఈరోజు మాత్రం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇస్తున్నాను అనమాట. ఇంకా బూస్ట్ అయితే మనం తెచ్చుకునే డబ్బాల కంటే ఇలా ప్యాకెట్సే రైట్ అండి. ఎందుకంటే డబ్బాల్లో ఖచ్చితంగా మనం ఎంత టైట్గా మూత పెట్టినా అది గట్టిగా అయిపోతుంది. సో అందుకని చెప్పి ప్యాకెట్స్ తీసుకొస్తున్నారు ఈ మధ్య అయితే. ఇంకా మా వాళ్ళు అయితే మార్నింగ్ అస్సలు పాలు తాగేవారు కాదు ఇదివరకు. సో ఈ మధ్య అలవాటు చేస్తున్నాను అనమాట కొంచెం. బూస్ట్లో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ యాడ్ చేయట్లేదు, కొంచెం బెల్లం యాడ్ చేసి ఆ బూస్ట్ యాడ్ చేస్తాను అంతే. మ్యాక్సిమం పాలలో కలిపే కంటే కూడా బూస్ట్ విడిగా తినడం అంటే నాకు కూడా ఇష్టము. సో పిల్లలు కూడా అంతే అప్పుడప్పుడు స్పూన్స్తో వేసుకొని తినేస్తూ ఉంటారు. సో ప్యాకెట్లో కొంచెం గట్టిగా అయిపోయినా అదేదో చాక్లెట్లా ఉంటుందన్నమాట, తినేయచ్చు. ఇంట్లో ఎవరిదైనా బర్త్డే లేదంటే ఏదైనా అకేషన్ ఉంటేనే నేను స్వీట్స్ అయినా ఏమైనా స్పెషల్స్ అయినా చేస్తూ ఉంటాను జనరల్గా, స్నాక్స్ కాకుండా ఇలాంటి స్వీట్స్. కానీ ఫస్ట్ టైము మా పిల్లల కోసం అని చెప్పి చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ స్వీట్ అని చెప్పొచ్చు గులాబ్ జామును. భరత్ బర్త్డే చేసినప్పుడు యాక్చువల్గా పాపం ఒక్కటి కూడా తినలేదు భరత్ అయితే. ఎందుకంటే 2 ప్యాకెట్స్ చేశాను కానీ మ్యాక్సిమం అందరికీ ఇచ్చాను కదా, సో అందుకని సరిపోలేదు. ఇంకొక ప్యాకెట్ చేసి ఉంటే బాగుండు అనిపించింది అప్పుడు. అప్పటి నుంచి అడుగుతున్నాడు వాడు గులాబ్ జామున్ చెయ్యమ్మా అని చెప్పి. తర్వాత ఒకసారి చేశాను కానీ అప్పుడు భరత్కి దగ్గు ఫీవర్ కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల అప్పుడు అసలు పెట్టలేదనమాట. సో అందుకని ఇప్పుడు చేస్తున్నాను వాళ్ళ కోసమే. పిండి అయితే కలిపేసి ఉంచాను అనమాట. గులాబ్ జామును మ్యాక్సిమం క్రాక్స్ వస్తాయని అందరికీ ఉంటుంది. మ్యాక్సిమం వస్తాయి క్రాక్స్, చిన్నదైనా వస్తుంది ఖచ్చితంగా మనం బాల్స్లో చేసేటప్పుడు. ఇలా పాలు వేసి కలిపితే మనకి క్రాక్స్ అనేవి చాలా తక్కువ వస్తాయి. అలాగే చేసేటప్పుడు కూడా కొంచెం పాలు చేతికి పెట్టుకొని చేసుకుంటే మనకి అసలు క్రాక్స్ రావండి. సో స్టార్టింగ్లో చేసేటప్పుడు నాకు కూడా ఎక్కువ క్రాక్స్ వచ్చేసి గులాబ్ జామున్స్ పగిలిపోయాయి అనమాట. సో అలా విరిగితే ఎందుకో గులాబ్ జామున్స్ అసలు పర్ఫెక్ట్గా రాలేదనిపించేది. మనం విరిగినా కూడా ఎలాగో విరుక్కొని తింటాం కానీ ఎందుకో ఎగ్జాక్ట్గా రావాలి పర్ఫెక్ట్గా అనుకుంటాము. సో చేస్తూ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. స్టార్టింగ్లో కాకపోయినా ఒక 3-4 టైమ్స్ చేసేసరికి నాకు కూడా రౌండ్ రౌండ్గా వచ్చేసాయి అనమాట. సో ఇంకెక్కడైతే కొంచెం వెజిటేబుల్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఆలు ఒకటే ఉంది. సో బీన్స్ ఉన్నాయి కానీ బీన్స్ ఎందుకో మా వాళ్ళు పెద్దగా లైక్ చేయరు. సో అందుకని చెప్పి ఆలు ఒకటే వేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను వెజిటేబుల్స్తో, అదే ఓన్లీ ఆలుతోనే ఆలు దమ్ బిర్యానీ అనమాట. స్టార్టింగ్లో అయితే మనకి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకున్న ఒక చిన్నవి కాబట్టి 3 అలా వేసాను అనమాట. ఈ మధ్య మరీ చిన్న చిన్న ఆనియన్స్ వస్తున్నాయి, అవి కట్ చేయడానికి బోల్డంత టైం పడుతుంది. కానీ ఆ చిన్న ఆనియన్స్ మనకి సాంబార్లోకైనా విడిగా కర్రీ చేసుకోవడానికైనా బాగుంటాయి. సో అవి కట్ చేసి ఒక 4 అయితే వేసాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంపలు ఒక 2 ఉంటే అవి కట్ చేసి వేసాను. కొంచెం సాల్ట్ వేస్తే మనకి త్వరగా కుక్ అవుతాయి కదా, అందుకని సాల్ట్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతాయి. ఒక హాఫ్ కుక్ అయితే సరిపోతాయి అనమాట. బాగా మెత్తగా కాకుండా జస్ట్ మనం గరిటెతో ఇలా అంటే కొంచెం ముక్కలు అయితే సరిపోతుంది, ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. నేను ఎక్కువగా వెజ్తో చేసినా నాన్ వెజ్తో చేసినా కుక్కర్లో చేసేస్తూ ఉంటాను, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా దమ్ బిర్యానీ చాలా తక్కువ చేస్తూ ఉంటాను. సో ట్రై చేద్దాంలో ఎప్పుడో చేసా ఒకసారి అని చెప్పి మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఇంకా బంగాళదుంప అలా హాఫ్ కుక్ అయిన తర్వాత దాంట్లోకి కావాల్సినంత కారం ఒక 2 స్పూన్స్ అలా యాడ్ చేశాను. కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం గరం మసాలా యాడ్ చేస్తాను, ఎక్కువ చేసుకోము కదా అందుకని చెప్పి బిర్యానీ మసాలా అయితే తెప్పించుకోను అనమాట. ఇంకా తర్వాత దాంట్లోనే కొంచెం పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది బిర్యానీస్కైనా ఇలా దమ్ బిర్యానీస్కైనా. కొత్తిమీర ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర కొత్తిమీర లేదనమాట. సో అందుకని పుదీనా కూడా వేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ దమ్ బిర్యానీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఏనండి, కాకపోతే నార్మల్గా చేసే పలావ్ కంటే కొంచెం బాగుంటుంది టేస్ట్. అందులోనూ నాన్ వెజ్ లేదు కాబట్టి ఏదో ఒక స్పెషల్ చేయాలి కాబట్టి ఈ దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇంకా అది 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసుకోండి. పక్కనే ఒక గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత దాంట్లోకి ఒక యాలక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొంచెం నూనె వేసేసుకొని దాంట్లోకి కడిగి పెట్టుకున్న రైస్, ఇక్కడ నేనైతే 1 గ్లాస్ యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు, నార్మల్ రైసేనండి, సన్న బియ్యం ఉంటాయి కదా అవి. ఒక గ్లాస్ యాడ్ చేసుకున్నాను. ఆ రైస్ అయితే మనకి 80% కుక్ అయితే సరిపోతుంది, కంప్లీట్గా కుక్ అవ్వకూడదు, ఎందుకంటే మళ్ళీ దమ్ పెడతాం కదా, ఇంకా మెత్తగా అయిపోయి బాగోదన్నమాట రైస్ అయితే. అందుకని జస్ట్ ఇలా నలిపితే విరిగితే సరిపోతుంది బియ్యం అయితే. ఇంకా దాన్ని నా దగ్గర కొంచెం స్ట్రైనర్ లాంటిది లేదనమాట పెద్దది, అందుకని చెప్పి టీ స్ట్రైనర్ ఉంటుంది కదా దాంతో తీస్తున్నాను రైస్ని. ఆ రైస్ని వాటర్ లేకుండా తీసేసుకొని ఇందాక ఆలూ ఫ్రై చేసుకున్నాం కదా, ఆలూ పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన ఇలా కొంచెం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేయలేదండి. అవి కూడా ఉంటే వేసుకోవచ్చు. పైన జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే కొంచెం కలర్ కోసం ఏం చేసా అంటే కొంచెం ఆయిల్లో కొంచెం పసుపు వేసేసి మిక్స్ చేసి పైన వేసాను అనమాట. మీ దగ్గర ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం యూస్ చేయను కాబట్టి నేచురల్గా ఉండాలని చెప్పి అలా యాడ్ చేశాను అనమాట, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. సో ఒక్క 7 మినిట్స్ అలా ఉంచుకోవాలండి హై ఫ్లేమ్లో, ఎక్కువసేపు కాదు, ఎందుకంటే మళ్ళీ కర్రీ ఉంటుంది కదా అడుగున, అది కొంచెం మాడిపోతుంది అనమాట. సో పైనుంచి అయితే కొంచెం బరువు పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ అది పోకుండా బాగా దమ్ అవుతుంది అనమాట రైస్. సో అందుకని చెప్పి పైనుంచి కొంచెం వాటర్ వేసేసి గిన్నెతో బరువు పెట్టేశాను. 5 మినిట్స్ వెంటనే కాకుండా ఇంకొక 5 మినిట్స్ అలాగే మూత పెట్టి ఉంచేసిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, మరీ మెత్తపడిపోకుండా ఎగ్జాక్ట్గా కుక్ అయిందనమాట. అలానే గట్టిగా కూడా ఉండదు, ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. తర్వాత అడుగు నుంచి ఒకసారి మిక్స్ చేసుకుంటే ఆ కర్రీ అది మిక్స్ అవుతుంది. మనం వేసిన ఎల్లో కలర్ ఉంది కదా పైనుంచి, అదే పసుపును నూనె కలిపింది, అది కూడా బాగా కనిపిస్తుంది మనకి ఎల్లో కలర్లో. జనరల్గా కుంకుమ పువ్వు అది వేస్తుంటారు, మనం అంత ఎక్స్పెన్సివ్ వేయలేం కాబట్టి ఇలా ఇంట్లో ఉన్నవి అప్పుడప్పుడు యూస్ చేసుకోవచ్చు, బాగుంటాయి కలర్ కోసము. నేను మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేశాను. అండ్ ఉప్పు కూడా వేసానండి వాటర్లో, చెప్పడం మర్చిపోయాను, ఉప్పు మెయిన్ కదా. ఫైనల్లీ బిర్యానీ లుక్ అయితే అనమాట. టేస్ట్ కూడా బాగుందిలేండి, కొంచెం స్పైస్ ఎక్కువైంది. మేము స్పైస్ ఎక్కువ తినము యాక్చువల్గా. కొంచెం మనం బిర్యానీ స్పైసెస్ ఇక్కడ వేసాము, అందులో కూడా వేసాము కాబట్టి అలా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. సేమ్ ప్రాసెస్లో మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కూడా ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ బాయిల్ చేసైనా వేసుకోవచ్చు వెజిటేబుల్స్. సో అలా కూడా బాగుంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడూ ట్రై చేయకపోతే. పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటుంది. సో వాళ్ళు కూడా వెజ్జెస్ తినకపోతే అందులో యాడ్ చేసేస్తే తింటారు ఈజీగా. అండ్ కర్రీ వచ్చేసి ఈరోజు బీట్రూట్ ఫ్రై అనమాట. నేను పక్కన బిర్యానీ చేస్తూ ఉంటే అత్తయ్య అయితే ఫ్రై కూడా స్టవ్ మీద వేసేసారనమాట. ఫైనల్ ఇది కూడా అయిపోయింది. ఇంకా పిండి అయితే కలిపి ఉంచాను కదా, పిండి అయితే బాగా నానిందనమాట. పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేస్తే ఇలా ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి గులాబ్ జామున్స్ అయితే. ఇంకా మనం పాలు వేసి మిక్స్ చేసాం కదండి, అసలు క్రాక్స్ రావు. సో మనకి ఈ స్వీట్ చేయడం చాలా ఈజీనే, కానీ ఈ బాల్స్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది అంతే. సో అలా అన్ని బాల్స్ అయితే చేసేసాము. ఇంకా మార్నింగ్ పూరీస్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే ఈ గులాబ్ జామున్స్ కూడా ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో వంట అంతా ఒకేసారి అయిపోతే ఇంకా పని అన్నట్టు ఉండదన్నమాట. మధ్య మధ్యలో గ్యాప్స్ ఇస్తూ కాకుండా అన్నీ ఒకేసారి చేసేసుకుంటాను మ్యాక్సిమము. ఎలాగో లంచ్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి బిర్యానీ దమ్ అయ్యే గ్యాప్లో బాల్స్ కూడా చేసేసుకున్నాను. ఇప్పుడైతే వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఇవి రౌండ్గా ఉంటాయి కాబట్టి ఒకవైపు ఫ్రై అవుతాయి, ఒకవైపు ఫ్రై అవ్వవు కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఇలా రౌండ్గా గరిటె తిప్పుతూ ఫ్రై చేసుకుంటే అన్ని వైపులా ఒకే కలర్లో ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి కొన్ని అయితే కలర్ వచ్చేసాయి. ఫస్ట్ వాటిని తీసేసి తర్వాత మిగిలినవి కూడా ఫ్రై చేసుకున్నాను. మనకి ఈ కలర్ వస్తేనే బాగుంటుంది గులాబ్ జామున్కి, మరీ లైట్గా కాకుండా. ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు.
చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఎవరైనా చేసేయచ్చండి గులాబ్ జామున్ కూడా. ఇంకా మెజర్మెంట్స్ యాక్చువల్గా నేను తీసుకున్న పిండి అయితే ఒక 2 కప్స్ అనమాట. ఈ 2 కప్స్కి కూడా ఈక్వల్ రేషియోలో 2 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకోవాలి. 2.5 కప్స్ తీసుకుంటే మనకి షుగర్ సిరప్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది, గులాబ్ జామున్స్ తేలుతూ ఉంటాయి అనమాట. సో ఎవరికైనా ఇచ్చేలా అనుకుంటే అలా ఎక్స్ట్రా ఒక half cup sugar, half cup water కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎగ్జాక్ట్గా 2 cups sugar, 2 cups water add చేశాను. ఇంకొక హాఫ్ కప్ అయితే ఇంకా ఎక్కువ షుగర్ సిరప్ వచ్చి బాగుంటుంది అనమాట. సో ఇంకా షుగర్ సిరప్ అయితే కొంచెం ఇలా షుగర్ అంతా మెల్ట్ అయిపోయి కొంచెం పాకం స్టిక్ అయితే సరిపోతుంది. కొంచెం ఇలాచీ కూడా వేసానండి ఫ్లేవర్ కోసం. తర్వాత ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్స్ అన్నీ వేసేసి స్టవ్ ఆపేసుకుని జస్ట్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఒక 15 మినిట్స్ 20 మినిట్స్కి మనకి గులాబ్ జామున్స్ అయితే మంచిగా పాకంలో నాని బాగుంటాయి. చూసారు కదా, ఆఫ్టర్ 20 మినిట్స్ తర్వాత పాకం కూడా వేడిగా ఉంది కాబట్టి త్వరగానే పాకాన్ని కూడా అబ్జర్వ్ చేసుకున్నాయి అనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత 1 అవర్కి అలా ఇంకా స్వీట్ అయితే తింటున్నాను. నేను మ్యాక్సిమం లంచ్ చేసినా డిన్నర్ చేసినా ఇంట్లో స్వీట్ ఉంటే డెఫినెట్గా తింటాను వెంటనే. ఈ మధ్య కొంచెం స్వీట్ తగ్గించాను అనమాట, లావైపోతుందని చెప్పి. కొంచెం టైం దొరికితే మాత్రం పిల్లలకి నచ్చినవన్నీ చేసి పెట్టేస్తాను ఇలా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.